నమస్కారం రైతు సోదరులారా, ఈ రోజు మీ ముందుకు ఇంకొక మంచి విత్తనం తీసుకురావడం జరిగింది. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మనం Suman Seeds ప్రైవేట్ లిమిటెడ్ వారి చార్లీ అనే దొడ్డు రకం వరి విత్తనాన్ని తీసుకురావడం జరిగింది. మనమిప్పుడు కక్కిరేని గ్రామం, కామనపేట మండల్, YadadriBhuvanagiri జిల్లా రైతు చలపతిరెడ్డి గారి మాటల్లో ఈ విత్తనం గురించి విందాం.
ఏం పేరు మీ పేరు?
చలపతి రెడ్డి.
ఇప్పుడు ఏం వడ్లు ఇవి?
చార్లీ.
ఎక్కడ తెచ్చారు మీరు?
అక్కెరపల్లి కాడ ఈ జానయ్య దగ్గర.
ఎన్ని రోజులైంది నాటేసి? ఇది నాటా లేకపోతే ఒడ్డు చల్లిరా?
మన వడ్లే చల్లినాం.
ఒడ్లే చల్లిరా? ఈ మందు ఏమైనా కొట్టిరా దీనికి ఇంతవరకు?
నేను కలుపు మందు కొట్టా కానీ రోగం మందు గిట్ల ఏది కొట్టలే.
ఏది కొట్టలేదా? మీకు ఎట్లా అనిపిస్తుంది చేను?
నాకైతే జర మంచిగానే అనిపిస్తుంది.
దిగుబడి పోయినసారి మీరు పెట్టిన దానికన్నా ఎక్కువ వస్తాయి అనిపిస్తుందా? ఎట్లా అనిపిస్తుంది?
ఇప్పుడు 45 బస్తాలు దానికి వస్తాయి అనుకుంటున్నా. 45, 50, 45 దానికైతే.
ఈ ఎన్ని ఎన్నులు?
ఇవన్నీ
ఎన్ని ఉన్నాయి ఎన్నులు తెల్ల?
ఈ మూడు ఉన్నాయి.
మూడు. ఎంత ఉంది ఎన్ను? మంచిగా ఉంది అనిపిస్తుందా?
మంచిగానే ఉంది. ఇంకా గింజ తాళైతే పోతలేదు.
అది తూకం?
తూకం మంచిగా ఉన్నాయి.